ఎం శ్రీనివాసులు సార్ ఐపీఎస్ గారికి, డీసీపీ పెద్దపల్లి చేతన మేడం గారి ఇద్దరి ఆధ్వర్యంలో మన ఏసీపీ గోదావరిఖని రమేష్ సారి సూచన మేరకు మన మంతిని సిఐ రాజు గారు, ముత్తారం ఎస్ఐ అయినటువంటి నేను ఈ రోజున POLICE KALA BRUNDAM చేత మీకు ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము ఇక్కడ ఈ ప్రోగ్రాం కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి మన POLICE KALA BRUNDAM team Ramagundam commissionerate అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఈ ప్రోగ్రాంలో మనకి పోలీస్ వారు మనకి ఈ రోజులలో సైబర్ నేరాలు కావచ్చు, మహిళల పట్ల వివిధ రకాల నేరాలు కావచ్చు, ఇవి కాకుండా మళ్ళీ ఎలోపెంట్స్ లేచిపోవడము, సూసైడల్ డెత్స్, ఆత్మహత్యలు చేసుకోవడము, ఇంకా వివిధ రకాల నేరాల గురించి, 100 డయల్ గురించి మేము చేసే పోలీసు చర్యలు ఎలా ఉంటాయి, ఎట్లా యాక్షన్ తీసుకుంటాం, ఏంది, మీరు కూడా జాగ్రత్తగా ఉండడానికి ఉపయోగపడే సూచనలు అన్నీ కూడా మా POLICE KALA BRUNDAM team వారు చాలా చక్కనైన పాటలతోని మాటలతోని మీకు ఒక అవగాహన కార్యక్రమం కల్పిస్తూ ఉంటారు. ఒక 2 గంటల ప్రోగ్రాం ఉంటుంది, అందరూ కూడా మంచిగా వినాల్సిందే కోరుతున్నా. దీంట్లో ఈ ప్రోగ్రాంలో భాగంగా ముందుగా మనకు సైబర్ నేరాల గురించి పాటల రూపంలో తెలియజేస్తారు. సైబర్ నేరాలు ఇటీవల కాలంలో మనం ప్రతి ఒక్కరం కూడా మొబైల్ వాడుతూ ఉన్నామా? అందరికి కూడా మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. ఆ ఫోన్లు కూడా అన్నీ కూడా స్మార్ట్ ఫోన్సేనా? అన్నీ కూడా ఫుల్ స్క్రీన్ ఉన్నటువంటి 6 HD మంచి ఫోన్స్ వాడుతూ ఉన్నారు. ఆ ఫోన్లో ఫోన్పే చేస్తారు, గూగుల్ పే చేస్తారు, బ్యాంక్ అకౌంట్తో లింక్ చేస్తారు, అన్నీ కూడా ఉంటాయి. అవునా? డైరెక్ట్గా ఇప్పుడు 5 రూపాయలు పెట్టి ఛాయ్ తాగాలన్నా కానీ పోవడం, అక్కడ క్యూఆర్ బార్తోని స్కాన్ చేయడము, డబ్బులు పంపించడం. ఎంతసేపట్లో పంపిస్తాం? 2 నిమిషాల పని. అవునా? చాలా చక్కగా అవుతుంది. టెక్నాలజీ మనకు రోజు రోజుకు పెరుగుతున్నది, దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం. అదేవిధంగా అదే టెక్నాలజీతోని మనకు మన బ్యాంక్లో ఉన్నటువంటి డబ్బులు అన్నీ కూడా అదే ఫోన్ ద్వారా వేరే అపరిచితుల వ్యక్తులకు, గుర్తు తెలియని వ్యక్తులకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ఏ విధంగా అవుతాయి? మనకి ఏదైనా ఓటీపీ వస్తే చెప్పడం కావచ్చు, మళ్ళీ యూట్యూబ్లో మనకు రీల్స్ అవన్నీ చూసుకునే ఉండే క్రమంలో మీ పిల్లలకు ఫోన్లు ఇస్తారు కదా, రీల్స్ అవి చూసే క్రమంలో వివిధ రకాల అడ్వర్టైజ్మెంట్లను వస్తాయి. ఆ అడ్వర్టైజ్మెంట్లని మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, తెలివంతనంతో అవన్నీ కూడా ప్రెస్ చేసి అన్నిటికి కూడా పర్మిషన్స్ ఇచ్చి ఆ యాప్లకు, థర్డ్ పార్టీ యాప్లకు నెంబర్ నుంచి బ్యాంక్కి లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ ద్వారా మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీ అకౌంట్ నుంచి డబ్బులు ఏమైనా పోయినట్టు మీకు సమాచారం తెలియజేస్తే ఇమీడియట్గా 1930కు ఫోన్ చేసి మీ డబ్బులు ఎట్లా పోయినాయి, ఫోన్పే లింక్ కావచ్చు, యూటీఆర్ ట్రాన్సాక్షన్ ఐడి కావచ్చు, వీటన్నిటిని కూడా ఇమీడియట్గా తెలియజేస్తే ఆ ఏ అకౌంట్కి అయితే పోయినాయో ఆ అకౌంట్ను హోల్డ్ చేస్తారు. మా పోలీస్ NCRB portal నుంచి హోల్డ్ చేయడం జరుగుతుంది. తద్వారా మీ డబ్బులు మీకు సురక్షితంగా ఉంటాయి. సైబర్ నేరాల గురించి వీళ్ళు చెప్తారు ఇప్పుడు. మళ్ళీ అదేవిధంగా పోలీస్ డయల్ 100, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఎవరు దేనికి ఫోన్ చేస్తారు? 100 డయల్. ఏ రకంగా కరెంటు పరంగా కావచ్చు, రెవెన్యూ పరంగా కావచ్చు, భూముల సమస్యలు కావచ్చు, కోట్లాటలు కావచ్చు, గొడవలు కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, ఏది ఉన్నా కానీ ఫస్ట్ ఎవరికి తెలియజేస్తారు? అత్యవసర సందర్భాల్లో 100, 100, 100కు ఫోన్ చేస్తారా? రైట్. దాని గురించి కావచ్చు, దాని అవసరాలు ఎట్లా ఉంటాయి, ఏం చేస్తారనే దాని గురించి కావచ్చు. మరియు ఈ రోజులల్లో మహిళలకు జరిగేటువంటి చర్యల గురించి, నేరాల గురించి, వాళ్ళ చట్టాల గురించి, కొత్త చట్టాలు వచ్చినాయి. గత 3 నెలల నుంచి కొత్త చట్టాలు నడుస్తున్నాయి, అమల్లోకి వచ్చినాయి. ఆ చట్టాల అవగాహన గురించి కావచ్చు. గోపాల్.
మండలం మొత్తం చూసుకున్నట్లయితే ఆత్మహత్యలు దాదాపుగా ఆత్మహత్య చేసుకొని, సూసైడ్ చేసుకొని, అంటే పాయిజన్ తీసుకుని కావచ్చు, పురుగుల మందు తాగి, లేదంటే ఉరేసుకొని కావచ్చు, వివిధ రకాలుగా ఇట్లా చనిపోయే వ్యక్తులు దాదాపుగా నలుగురు ఐదుగురు ఉంటున్నారు. నాలుగైదు కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. చిన్న చిన్న వాటికి భార్యాభర్తలు గొడవ పెట్టుకొని కావచ్చు, తండ్రి పిల్లల్ని మందలిస్తే పిల్లగాలు కావచ్చు, యువకులు 20 ఏళ్ళ పిల్లలు చిన్న చిన్న గాంజాయి అని చెప్పేసి, మద్యం అని చెప్పేసి దానికి అలవాటు పడి క్షణి మంత్రాలు వస్తాయని చెప్పేసి.